ఏపీ రాజకీయాల్లో ఎప్పుడూ హాట్ టాపిక్గా ఉంటారు senior ias officer srilakshmi. తాజాగా ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత అభినందించేందుకు ఇతర సీనియర్ ఐఏఎస్లతో కలిసి ఆమె కూడా బొకే తీసుకుని వెళ్లారు. కానీ చంద్రబాబు మాత్రం నువ్వు వద్దు, నీ బొకే వద్దని మొహం మీద చెప్పేశారు. దీంతో ఆమె నవ్వుకుంటూ వెనక్కెళ్లిపోయారు. ఇక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఫైల్పై సంతకాలు పెట్టించేందుకు నారాయణ దగ్గరకు వెళ్ళగా మీ సేవలు మాకు అక్కర్లేదు, మీ సంతకాలు కూడా అవసరం లేదని తేల్చి చెప్పేశారు. అంతేకాదు, మీరు ఏ ఫైల్స్ను తయారు చేయొద్దు, సంతకం కూడా చేయొద్దని శ్రీలక్ష్మికి చెప్పారు. ఆ తర్వాత వెంటనే ఆమెను జీఐడిలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది ప్రభుత్వం. ఇలా రెండుసార్లు ఘోర అవమానానికి గురయ్యారు శ్రీలక్ష్మి. ఒక మహిళా అధికారిగా ఉన్న శ్రీలక్ష్మి తీరు మొదటి నుంచి వివాదాస్పదమే. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ అక్రమార్జన కేసులో జైలుకు వెళ్లి వచ్చారామె. అంతేకాదు, జైల్లో ఉండగా ఆమె కాళ్లు చచ్చుబడిపోయి కుర్చీకే పరిమితమయ్యారు. బెయిల్ మీద బయటకు వచ్చాక మళ్లీ ట్రీట్మెంట్ తీసుకుని మామూలు మనిషి అయ్యారు. ఆ తర్వాత శ్రీలక్ష్మి మీద ఉన్న కేసులను కోర్టు కొట్టివేయడంతో మళ్లీ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు శ్రీలక్ష్మి. కానీ ఆమెకు రావాల్సిన పదవులు, ప్రమోషన్లు అన్నీ ఆగిపోయాయి. ప్రధాన కార్యదర్శి కావాల్సిన శ్రీలక్ష్మి మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి దగ్గరగా ఉందనే పేరుంది. అంతేకాదు, గత ఎన్నికల్లో వైఎస్ జగన్కు లబ్ధి చేకూర్చేలా జీవోలు జారీ చేశారు. టీడీపీని ఓడించేందుకు ఆమె ప్రయత్నించారనే కోపంతోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గుర్రుగా ఉన్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. అసలు ఎవరి శ్రీలక్ష్మి, ఆమె ఎదుర్కొన్న కేసులేంటో చూద్దాం. ఎర్రా శ్రీలక్ష్మి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో పుట్టి పెరిగారు. తండ్రి రైల్వే ఉద్యోగి, సోదరి ఉన్నారు. కేపీడీటీ స్కూల్లో టెన్త్ వరకు చదివారామె. చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుకు. ఇక మాస్టర్స్ పూర్తయిన వెంటనే సివిల్స్కు ప్రిపేర్ అయ్యారు. మొదటి అటెంప్ట్లోనే సివిల్స్ టాప్ ఫోర్త్ ర్యాంక్ సాధించారు. దీంతో ఆమెకు సొంత రాష్ట్రాన్ని కేడర్గా ఎంచుకునే అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సివిల్ సర్వీసెస్కి ఎంపికయ్యారు శ్రీలక్ష్మి. అంతేకాదు, కేవలం ఇరవై రెండేళ్లకే ఆమె ఐఏఎస్ సాధించి రికార్డు క్రియేట్ చేశారు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన శ్రీలక్ష్మి ఎంతో కష్టపడి చదువుకున్నారు. ఆ తర్వాత ఐపీఎస్ అధికారి గోపీకృష్ణను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, వారంతా అమెరికాలో చదువుకుంటున్నారు. అయితే శ్రీలక్ష్మి పేరు మొదటిసారిగా వైఎస్ జగన్ అక్రమార్జన కేసులో ప్రముఖంగా వినపడింది. ఆ తర్వాత కర్ణాటక వ్యాపారవేత్త గాలి జనార్దన్ రెడ్డికి అక్రమంగా గనులను లీజుకిచ్చిన వ్యవహారంలో జైలుకెళ్లారు. అయితే ఈమె తన భర్త గోపీకృష్ణ ఒత్తిడి వల్లే అక్రమార్జనకు అలవాటు పడ్డారనే కమెంట్స్ కూడా వినిపించాయి. ముఖ్యమంత్రికి మంత్రులకు సన్నిహితంగా ఉంటూ వారు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేదనే కమెంట్స్ వినిపించాయి. నిబంధనలను పట్టించుకోకుండా ఆమె ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు తీసుకుని అక్రమార్కులకు వంతపాడారనేది అభియోగం. అందుకే శ్రీలక్ష్మిని బదిలీ చేయకుండా తమకు కావలసిన చోట ఉంచుకునేవారు నాటి పాలకులు. వాస్తవానికి ఆమె ఎక్కువగా పురపాలక శాఖలోనే పనిచేశారు. కానీ వైఎస్ వచ్చిన తర్వాత శ్రీలక్ష్మి హవా సాగింది. అయితే నాటి ఓ ప్రముఖ ప్రభుత్వ సలహాదారు సిఫార్సుతో వైఎస్ రాజశేఖర రెడ్డికి చెప్పించి మరీ పరిశ్రమలో గనుల శాఖ కార్యదర్శిగా పోస్టింగ్ తెచ్చుకున్నారు.
వైఎస్ సహా కీలక సలహాదారు ఒకరు చాలా క్లోజ్ కావడంతో ఆమె ఇష్టారాజ్యంగా వ్యవహరించారనే విమర్శలొచ్చాయి. ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఉండడంతో శ్రీలక్ష్మి తాను అనుకున్న ఫైల్స్ పై సంతకాలు పెట్టేసేవారు. ఆమె హయాంలోనే ఏకంగా ఐదు వందలకు పైగా గనుల లీజు కేటాయింపులు, లీజుల పొడిగింపులు ఉత్తర్వులు వెలువడ్డాయి. అంటే ఎంత స్పీడ్గా పనిచేశారో అర్థం చేసుకోవచ్చు. అయితే సంప్రదింపులు, చర్చలు లేకుండా డైరెక్ట్గా సీఎం ఆఫీస్తో చర్చలు జరిపి గనుల లీజులను ఇచ్చేవారనే విమర్శలు కూడా వినిపించాయి. వైఎస్ ఉన్నంత వరకు పరిశ్రమ శాఖలోనే పనిచేశారు. కానీ ఇంతలో వైఎస్ చనిపోయారు. అయినా కూడా నెల రోజుల పాటు అదే శాఖలో ఉన్నారామె. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో ఆ శాఖ నుంచి శ్రీలక్ష్మి బదిలీ అయ్యారు. అప్పుడే ఆమె చేసిన తప్పులు బయటపడ్డాయి. వాటిలో గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఓబులాపురం మైనింగ్కు సంబంధించి ఎక్కువగా ఆమె లబ్ధి చేకూర్చారు. నాడు గాలి జనార్దన్ రెడ్డి స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నారనే సాకు చూపించి పోటీదారులందరినీ కూడా ఆమె తప్పించారు. అనంతపురం తాడిపత్రిలో తాము ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తి చేశాం, తమకు గనులు కేటాయించమని నాడు ఎస్జేకే స్టీల్స్ దరఖాస్తు చేసుకుంటే ఒక పెన్నుపోటుతో తిరస్కరించారు శ్రీలక్ష్మి. అదే రోజు మాత్రం అసలు ఫ్యాక్టరీనే కట్టని ఓఎంసీకి మాత్రం ఏకంగా నూట ఎనిమిది హెక్టార్ల గనులను కేటాయించారు. ఇవన్నీ కూడా నిబంధనలను ఉల్లంఘించి కేటాయించారనే కమెంట్స్ వినిపించాయి. అంతేకాదు, ఉత్తర్వుల్లో మాత్రం క్యాప్టివ్ అనే పదాన్ని తొలగించినందుకు దాదాపు ఎనభై లక్షల లంచం తీసుకున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే శ్రీలక్ష్మి ఉత్తర్వులను ఆసరాగా చేసుకుని గాలి జనార్దన్ రెడ్డి లక్షల కొద్ది టన్నుల ఐరన్ ఓర్ను తరలించుకుపోయారు. ఇది కాకుండా మిలియన్ టన్నుల బాక్సైట్ నిక్షేపాలున్నాయి. ఇవన్నీ కూడా అటవీ ప్రాంతాల్లోనే ఉన్నాయి. దీంతో గిరిజనులు ఉండే ప్రాంతాల్లో గనులకు లీజుకు ఇవ్వద్దని సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. అయినా కూడా శ్రీలక్ష్మి వాటిని పట్టించుకోలేదు. వైఎస్ సూచనల మేరకు రస్సాల్ కైమా, జిందాల్ కంపెనీలకు గనులను కట్టబెట్టారు. ఇది కాకుండా ఎన్నో నిబంధనలను ఆమె ఉల్లంఘించారు. అయితే నాడు మరో భారీ ఆరోపణ శ్రీలక్ష్మి మీద వచ్చింది. ఖమ్మంలోని బయ్యారం గనులను దివంగత సీఎం వైఎస్ అల్లుడు అనిల్కు చెందిన రక్షణ స్టీల్స్ కు ఆమె కేటాయించారనే ఆరోపణలు వచ్చాయి. ఇలా శ్రీలక్ష్మి చేసిన అడ్డగోల పనుల వల్ల విలువైన ప్రజా వనరులు దోపిడీకి గురయ్యాయి. ప్రభుత్వ ఆదాయానికి గండిపడ్డాయని నాడు శ్రీలక్ష్మి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. అంతేకాదు, వైఎస్ జగన్ తన తండ్రి పదవిని అడ్డుపెట్టుకుని తన కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వారికి అడ్డగోలుగా ఈ లీజులు అనుమతులు ఇప్పించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత విచారణ జరిపిన సిబిఐ వైఎస్ జగన్ అక్రమాస్తుల చిట్టా తీస్తే ఈ గనులు తీసుకున్న వారు జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వారు ఒకటేనని తేలిపోయింది. ఇలా గనుల నుంచి జగన్ అక్రమాస్తుల వరకు అన్నింట్లోనూ విచారణ ఎదుర్కొన్నారు శ్రీలక్ష్మి. అయితే వైఎస్ మరణానంతరం రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై ఎనిమిదిన శ్రీలక్ష్మిని సిబిఐ అరెస్టు చేసి జైలుకు పంపింది. దాదాపు ఏడాది పాటు జైల్లోనే ఉన్నారు. బెయిల్ వచ్చినా కూడా ఆమెకు కోర్టు నుంచి క్లీన్ చిట్ రాలేదు. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ఆమెకు ఉపశమనం కలిగింది. అంతేకాదు, గత ఏడాది శ్రీలక్ష్మిపై సిబిఐ పేర్కొన్న అభియోగాలను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. దీంతో ఆమె ఉపశమనం పొందారు. రెండు వేల పదహారులో ఓబులాపురం గనుల అక్రమ కేసులో నిర్దోషిగా బయటపడ్డారు శ్రీలక్ష్మి.
కోర్టు ఆదేశాలతో నాడు సర్వీసుల్లో చేరిన ఆమెను రాష్ట్ర విభజన తర్వాత శ్రీలక్ష్మిని తెలంగాణకు కేటాయించింది కేంద్రం. కానీ తాను ఏపీలో పుట్టి పెరిగాను, నాకు పోస్టల్ అడ్రస్ చూసి తెలంగాణకు కేటాయించమని, తనను ఏపీకి కేటాయించాలని కేంద్రాన్ని కోరింది శ్రీలక్ష్మి. కానీ నాటి సీఎం చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు. పైగా కార్యదర్శి స్థాయి అధికారిని నిబంధనల ప్రకారం డిప్యుటేషన్పై పంపడం కుదరదని నిబంధనలు ఒప్పుకోవని కేంద్రం నిరాకరించింది. దీంతో ఆమె బాబు సీఎంగా ఉండగా తాను వెళ్ళలేననుకుంది. కానీ రెండు వేల పదిహేడులో క్యాట్ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. నేను పుట్టింది పెరిగింది ఏపీలో, తనను సొంత రాష్ట్రమైన ఏపీకి కేటాయించాలి, నేను టాప్ ర్యాంకర్గా చేరానని క్యాట్లో పిటిషన్ వేసింది. దీంతో విచారణ చేసిన క్యాట్ ఏపీకి ఆమెను కేటాయించారు. అంతేకాదు, నాడు తెలంగాణ సర్కార్ కూడా ఆమెను రిలీవ్ చేసింది. అయితే ఇక వైఎస్ జగన్ సీఎం అయిన తర్వాత శ్రీలక్ష్మికి మళ్లీ పవర్ఫుల్ పోస్టులు దక్కాయి. అంతేకాదు, ఏకంగా కార్యదర్శి నుంచి ముఖ్య కార్యదర్శిగా ప్రమోషన్ కూడా ఇచ్చారు నాటి సీఎం వైఎస్ జగన్. మళ్లీ మున్సిపల్ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేశారు. కానీ నేటి సీఎం చంద్రబాబు నాయుడు శ్రీలక్ష్మిపై కోపంగా ఉండడానికి ఇంకో కారణం ఉంది. మొదటి నుంచి వైఎస్ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటారనే పేరుంది. ఆయా కేసుల్లో కూడా ఆమె జైలుకి వెళ్ళొచ్చారు. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు శ్రీలక్ష్మిపై టీడీపీ ఆరోపణలు చేసింది. నిబంధనలు తెలిసినా కూడా శ్రీలక్ష్మి రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీకి లబ్ధి చేకూర్చేందుకు ఇష్టారీతిన పనులు చేయని వాటికి, పూర్తి కాబోయే వాటికి కూడా జీవోలు ఇచ్చారని నాడు టీడీపీ ఆరోపించింది. వాస్తవానికి ఈమె ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కంటే కూడా సీనియర్. ఐదేళ్లు బిల్లులు మంజూరు చేయకున్నా ఎన్నికలకు ముందు తాడేపల్లి ప్యాలెస్ చెప్పిన వారికి రాజకీయ ప్రయోజనాల కోసం బిల్లులు చెల్లించారు. కొన్ని మున్సిపాలిటీ నిధులను కూడా భారీగా మంజూరు చేశారు. అంతెందుకు, మంగళగిరిలో నారా లోకేష్ ను ఓడించేందుకు ఆ మున్సిపాలిటీ పరిధిలో పూర్తి కాబోయే వాటికి కూడా జీవోలు ఇచ్చారని ఆరోపించారు. వాస్తవానికి పనులు పూర్తయ్యాక చీఫ్ ఇంజనీర్ లేదా ఇతర ఇంజనీర్లు సర్టిఫై చేస్తేనే బిల్లులు వస్తాయి. కానీ సర్టిఫైడ్ పత్రం లేకుండానే నిబంధనలను ఉల్లంఘించి శ్రీలక్ష్మి వైఎస్ జగన్ చెప్పారని జీవోలు ఇచ్చారట. ఇది కాస్త టీడీపీ నేతలకు తెలియడంతో తీవ్రంగా మండిపడ్డారు. రూల్స్ పాటించడం లేదు కాబట్టి ఎలాగో విమర్శలు వస్తాయన్న భయంతో వాటిని వెనక్కి తీసుకున్నారు శ్రీలక్ష్మి. ఇక అమరావతిలోనే ఇరవై మూడు వేల మంది రైతులకు కౌలు చెల్లించడంలో కూడా శ్రీలక్ష్మి పట్టించుకోలేదు. అసైన్ రైతులకు మూడేళ్ల నుంచి కౌలు రావడం లేదని శ్రీలక్ష్మి మీద ఫిర్యాదు కూడా చేశారు రైతులు. జగన్ చెప్పినట్లు వైసీపీ నేతలకు అనుగుణంగా శ్రీలక్ష్మి పనిచేశారనేది ఆమె మీద ఉన్న ఆరోపణ. అంతేకాదు, టీడీపీని ఓడించేందుకు సెలెక్టివ్ గా కొన్ని మున్సిపాలిటీలకు నిధులు కేటాయించారని కూడా చంద్రబాబు ఆమె మీద కోపంతో ఉన్నారు. దీంతో సీఎం అయ్యాక బాబు ఆమెను పట్టించుకోలేదు. నవ్వుతూ బొకే ఇస్తున్నా కూడా నీకో దండం, నీకు బొకేకో దండం, నీ బొకే అక్కర్లేదని మొహం మీద చెప్పేశారు. ఇటు మున్సిపల్ మంత్రి నారాయణ సైతం నువ్వు ఏ ఫైలు తయారు చేయకు, నీ సంతకాలు నాకు అవసరం లేదని చెప్పేశారు. రెండుసార్లు ఘోర అవమానానికి గురయ్యారు శ్రీలక్ష్మి. ఇప్పుడు ఆమెను జీఏడీకి అటాచ్ చేసింది సర్కారు. ఎలాంటి పోస్టింగు లేకుండానే ఉంచింది. అలా శ్రీలక్ష్మి సివిల్ సర్వెంట్ కెరీర్లో ఎన్నో వివాదాలు, విమర్శలు, జైళ్లు. ఒకటేమిటి తీస్తే సినిమాకు కావాల్సినంత ట్విస్టులు కూడా ఉంటాయని చెప్పొచ్చు. మరి ఐఏఎస్ శ్రీలక్ష్మిపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.